Hello everyone, last Sunday అయితే మేము ఒక అమ్మవారి దగ్గరికి వెళ్ళి మా మొక్కు అయితే తీర్చుకున్నాము. ఏం మొక్కు, ఎక్కడికి వెళ్ళాము, ఎలా డే స్పెండ్ చేసాము అనేది వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఇక్కడికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మేము మార్నింగే. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదులే, టెన్ అలా అయింది టైము. అండ్ బయట తాళం వేసి ఉంది. సో బయటే పూజ అది చేస్తాము. ఆ తర్వాత తెలిసింది మాకు మా మరిది గారి దగ్గర, అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ దగ్గర కీస్ ఉన్నాయని. సో ఇక్కడ ఎక్కడికి వచ్చామంటే రేబాకు వచ్చాము, గుడిపమ్మ తల్లి అమ్మవారని. అండ్ ఈ అమ్మవారు చాలా మహిమగలది. ఈమె దగ్గర ఏం కోరుకున్నా కోరిక నెరవేరుతుంది. సో బయట అయితే చక్కగా పూజ అది చేసుకున్నాము, కీస్ లేవని లోపలికి వెళ్ళడానికి. ఆ తర్వాత తెలిసింది మా మరిది గారి దగ్గర కీస్ ఉన్నాయని. ఎందుకంటే ఆ అమ్మవారు అనేది వాళ్ళ ఇంటి ఆడపిల్ల, అంటే జాతర అది మా చెల్లి వాళ్ళ అత్తగారు వాళ్ళ ఫ్యామిలీయే చేస్తారు. సో చాలా గ్రాండ్గా చేస్తారు, త్రీ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. కానీ రెండు కళ్ళు సరిపోవు జాతర చూడడానికి, అంత బాగా చేస్తారు. అండ్ ఈ అమ్మవారు అయితే ఎలాగా చెప్పాను కదా తాళం వేసిందని, సో బయట నుంచే వీడియో అయితే తీసాము. ఆ తర్వాత మా మరిది గారు వచ్చి కీస్ అయితే ఓపెన్ చేశారు. అండ్ మా సిస్టర్ అయితే ఇక్కడ అమ్మవారిని అలంకరణ చేస్తుంది. చాలా బాగా బాగా అలంకరణ చేసింది అమ్మవారిని అయితే మా చెల్లి. అండ్ మొక్కు ఏంటి అంటే మా సిస్టర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంతా సేఫ్గా అయిపోయి తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటే ఇక్కడికి వస్తారని మొక్కుకున్నారంట మా డాడీ. సో మా ఖుషి పాప బయటకు వచ్చి సిక్స్ మంత్స్ అవుతున్నా కానీ మొక్కు తీర్చుకోలేదని చెప్పేసి సండే అయితే అనుకోకుండా వచ్చేసాం ఇంకా. సో ఇక్కడ అమ్మవారు అయితే గుడు పమ్మ తల్లి. అండ్ ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఆ రోజు మేము వెళ్ళినట్టే చాలామంది వచ్చారు అక్కడికి. అండ్ చాలామంది వచ్చి మొక్కలు అయితే తీర్చుకుంటారు, మేకపోతులు అవి వేసుకుంటారు. అండ్ ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది, చెట్లు కొండలు, చాలామంది కుక్ చేసుకుంటారు అక్కడే. సో వెనకాతలు అయితే కొత్తగా గుడి కడుతున్నారు. ఇది ఒక నైంటీ పర్సెంటేజ్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది, ఇంకో టెన్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. అండ్ త్వరలోనే అది ఓపెన్ చేస్తారంట. అప్పుడు కూడా పిలుస్తారు కదా, అప్పుడు వెళ్ళి కూడా మీకు వీడియోస్ తీసి చూపిస్తాను. చెప్పాను కదా గుడి ఇది మా మరిది గారి వాళ్ళకి సంబంధించింది అనమాట. అంటే వాళ్ళే మొత్తం చేసుకుంటారు జాతర కానీ ఏమైనా.
సో ఇక్కడ ఆ రోజైతే కొత్త గుడి ఓపెన్ చేయలేదు. సో ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. త్వరలోనే ఓపెన్ చేసినప్పుడు చూపిస్తా వీడియో తీసి. అండ్ ఇక్కడ వాతావరణం కూడా ప్లెజెంట్గా ఉంటుంది. సమ్మర్ ఆ టైంలో అయితే ఇంకా అసలు ఖాళీ ఉండదు, ఎవరొకరు వస్తూనే ఉంటారు. అక్కడ మనం కుక్ చేసుకుండేలాగా అన్నీ ఉంటాయి. పాత్రలు, వంట పాత్రలు రెంట్కి కూడా ఇస్తారు. సో ఇక్కడ మేము కుకింగ్ ప్రిపరేషన్స్ అయితే జరిగిపోతున్నాయి. వెజ్ బిర్యానీ అవుతుంది పక్క. అండ్ ప్రిపరేషన్స్ మనం ఇంటికాడ వండుకొని పట్టుకెళ్ళి అక్కడ తినేది ఒక అలా కాకుండా మనం అక్కడ కుక్ చేసుకొని తింటే అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. ఆ ప్లేస్ వలన ఏమో తెలియదు కానీ ఇలా అమ్మవార్ల గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వండుకొని తింటే ఆ ఫీలింగ్ బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇందాక చూసారు కదా మటన్ మా సిస్టర్ కోసం. ఇది గుడి ఎంట్రన్స్ చెప్పాను కదా, ప్రకృతి ఒడిలో ఉన్నట్టే ఉంటుంది అమ్మవారు. చుట్టూ చెట్లు, పచ్చని చెట్లు మధ్య ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వండిన టేస్ట్ మాత్రం బాగుంటుంది కదా. పక్కన వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది, నిప్పులు వేసాం పైన. అండ్ ఇక్కడ నాటుకోడి కూర అయితే వండుతున్నారు మా మరిది గారు. చెప్పాను కదా అక్కడ ప్లేస్ వల్ల ఏమో తెలియదు కానీ మేము అనుకున్న దానికంటే ఆ రోజు కుక్ చేసిన వంటలు మా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మాత్రం. నాటుకోడి అయితే రెడీ అయిపోయింది. అండ్ నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. మీరు ఎంతో కొంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా అనిపించి మరి కొన్ని ఇలాంటి వీడియోస్ చేయాలనిపిస్తుంది కదండి. So please subscribe my channel. And నాటుకోడి కూర అయితే రెడీ అవుతుంది ఇక్కడ. మా అబ్బాయి కూడా వీడియో తీసేస్తున్నాడు, నన్ను సపోర్ట్ చేస్తున్నాడు. అండ్ వెజ్ బిర్యానీ, నాటుకోడి కూర, రై rice, mutton, salad, onion raita and బూర్లు గారెలు కూడా <laughs> వండింది మా మమ్మీ. అంటే మా పిల్లలకి ఇష్టమని ఎప్పుడు ప్రతి ఫెస్టివల్కి బూరెలు వండుతుంది. అండ్ సాంబార్ అండ్ అరిటాకులు, వాటర్ ప్యాకెట్లు. Please subscribe my channel.
like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.